జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అందరికీ ఆ దేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఆధ్యాత్మిక విషయాలు ఛానల్కు మీకు స్వాగతం. ఆధ్యాత్మిక విషయాలు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన విషయాలని అందరికీ షేర్ చేయండి. ఇక ప్రారంభిద్దాము. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. చూడండి, గత కొన్ని సంవత్సరాలుగా మన దేశంలో కానీ ప్రపంచమంతటా కానీ ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు బాగా జరగడము, ఎన్నో రకాల తెలియని రోగాలు రావడము, మరణాలు ఎక్కువ అవడము దీనంతటికీ కారణము. అలాగే ప్రకృతి వైపరీత్యాలు చాలా జరగడము, ఎన్నో రకాల తుఫాన్లు సంభవించడము, దీనంతటికీ కారణం ఏంటి అని ఒక్కసారి మనము ఆలోచించాలి. ఏమిటి అని ఆలోచిస్తే చూడండి, మనలోని దేవుని మీద భక్తి భయాలు తగ్గిపోవడమే. చూడండి, పూర్వకాలము చాలా భక్తితోటి, శ్రద్ధలతోటి, భయంతోటి దేవుణ్ణి కొలిచేవాళ్ళు, దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. చిన్న పనిలో కూడా దేవుణ్ణి తలుచుకొని పనిచేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా చేయడం లేదు. దేవుని మీద భక్తి మొత్తము తగ్గిపోయి, భయం మొత్తము తగ్గిపోయి, ఆహా నన్ను ఎవరు చూస్తున్నారులే, నాకేమవుతుందిలే, నేను పెద్ద కోటీశ్వరుణ్ణి, నేను ఆరోగ్యవంతుణ్ణి, నాకేం కాదులే అనే గర్వంతో, అహంతో మనము ఉన్నాము. ఒకవేళ దేవాలయాలకి వెళ్ళినా కానీ దేవుని మీద భక్తితో కాకుండా మనకు కోరికలు తీర్చుకోవడానికో, లేక 10 మంది కోసమో, లేక ఫోటోలు దిగడం కోసమో, లేక విలాసం కోసమో వెళ్తూ ఉన్నాము. ఇలా చేయడం కరెక్టేనా? దేవుని మీద భక్తి భయాలు తగ్గిపోవడం వల్లనే మనకు ఈ ప్రకృతి వైపరీత్యాలు, అనుకోని యాక్సిడెంట్లు, పెద్ద పెద్ద రోగాలు సంభవిస్తున్నాయి. గమనించండి. ఇకనైనా మేల్కోండి. దేవుని మీద భక్తి విశ్వాసాలు, భయాన్ని పెట్టుకోండి.